నాగుల చవితిని పురస్కరించుకొని నాగదేవత అమ్మవారికి పాలు పోయటానికి పోతెత్తిన భక్తజనం మేడ్చల్ జిల్లా అల్వాల్ మచ్చుబోల్లారం కృష్ణానగర్ కాలనీలో నెలకొన్న శ్రీ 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 ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారికి నాగుల చవితి సందర్భంగా మహిళలు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉదయం నుండి శ్రీ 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 రేణుకాయలమ్మ దేవాలయంలో ఉన్న పుట్టల పాలు పోసి నైవేద్యాలు సమర్పించారు ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ఈ ఆలయంలో గత ముప్పై ఏడు సంవత్సరాల నుండి నాగుళ్ల పంచమి రోజున అన్నదాన కార్యక్రమం చేపడుతుంది తెలిపారు ఈ ఆలయానికి చాలా గొప్ప చరిత్ర ఉందని ఇక్కడ ఏమి కోరుకున్నా కోరికలు నెరవేరుతాయని తెలియజేశారు ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరము నాగుల పంచమి అన్నదాన కార్యక్రమం గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాము మరి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కూడా ఇప్పుడు ఆగస్టు ముప్పైనా అమ్మవారికి ఉదయం వార్షికోత్సవము ఆ రోజు ముప్పై తారీఖు రోజు ఉదయం అభిషేకము మళ్ళీ కుంక్కుమార్చన హోమము మరియు మధ్యాహ్నం పసుపట్టు కార్యక్రమము అన్నదానము జరుగుడు కావున భక్తులు అందరూ అంద సంఖ్యలు వచ్చి మా దేవాలయానికి ప్రత్యేకత ఉన్నది మరి ఈ ప్రత్యేకత ప్రతి ఒక్కరికి తెలుసు సాక్షగా నిలిచింది ఇది పెంచిన విగ్రహం కాదు ఇది అమ్మవారి పథకం పెట్టి ఎట్లనో ఇక్కడ కూడా అట్లనే ఉన్నది అమ్మవారు అమ్మవారి రూపాలన్నీ పెంచినాయి దానిలో అమ్మవారి విగ్రహ ప్రదర్శన చేసినాము మేము ఇది పాత పొడి ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు